పాటిస్తూ వాహనాలు నడపాలని, లేని పక్షంలో చర్యలు తప్పవని Jangareddygudem ఎస్ఐ జ్యోతి బస్ హెచ్చరించారు. Jangareddygudem పట్టణంలోని మసీద్ సెంటర్లో ఆయన వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా వాహనదారుల యొక్క ధృవీకరణ పత్రాలు పరిశీలించి నిబంధనలు పాటించని వారికి అపరాధ రుసుము విధించారు. ఈ విధంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని అన్నారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ముఖ్యంగా మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని అన్నారు. మైనర్లు రోడ్డు ప్రమాదం చేస్తే వారితో పాటుగా వాహనదారులపై కూడా కేసులు నమోదవుతాయని స్పష్టం చేశారు.
ఈరోజు ఈ మన Jangareddygudem పట్టణంలో ఎవరైతే ట్రాఫిక్ నియమాలను పాటించకుండా, ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా, సరైన ధృవపత్రాలు లేకుండా వాహనదారులు ఉన్నారో వాటిని చెక్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా దాదాపు ఇరవై వాహనాలు చెక్ చేసి వాళ్ళందరూ కూడా లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి, అలాగే హెల్మెట్ ధరించిన వాళ్ళకి ఫైన్లు విధించడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా ఈ పట్టణ ప్రజలకు తెలియజేసేది ఏంటనగా, ట్రాఫిక్ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరిస్తూ, ఆ హెల్మెట్ అనేది మనకి సేఫ్టీ కోసం, సేఫ్టీ యాంగిల్ ఏదో మేము ఫైన్ వేస్తామని చెప్పి ధరించడం కాకుండా మన ఫ్యామిలీకి మన ఒక పర్సన్ ఎంత ఇంపార్టెంటో ఆ విధంగా హెల్మెట్ కూడా అంతే విధంగా ధరించాలి. దానివల్ల యాక్సిడెంట్ ప్రమాదాలు అయినప్పుడు చాలాసార్లు హెడ్ ఇంజరీ వల్ల చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. అలాగే తాగి డ్రైవ్ చేసే వాళ్ళపైన కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. తాగి డ్రైవ్ చేస్తే గౌరవ కోర్టు వారు పదివేల రూపాయల వరకు ఫైన్ విధించడం జరుగుతుంది. కాబట్టి మీరు కష్టపడి సంపాదించిన డబ్బుల్ని ఇలా తాగి డ్రైవ్ చేయడం వల్ల దానికి ఫైన్ కట్టుకునే ఈ ఇలాంటివి ఉంటాయి. కాబట్టి మద్యం సేవించి వాహనాలు నడిపించ నడపకూడదని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మైనర్లు డ్రైవింగ్ చేయడం వల్ల వాళ్ళ బండి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఫైన్లు వేయడం జరుగుతుంది. ఈ మైనర్లు వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ లేని ఏజ్ అది, వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ ఉండరు. మైనర్లు డ్రైవ్ చేయడం వల్ల ఏదైనా యాక్సిడెంట్ చేసినా బండి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ముద్దాయిగా చేర్చడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీ తల్లిదండ్రులు అందరూ గమనించాలి. ఇప్పుడు పరీక్షలు జరుగుతున్నాయి. పరీక్షలు అని చెప్పి హడావిడిగా ఈ మైనర్లు బండి వేసుకొని వస్తున్నారు. సో మైనర్లు ఎవరికి బండిలో ఇవ్వద్దు, వాళ్ళు ఎవరు కూడా డ్రైవింగ్ చేయొద్దు. మీరే మీ పిల్లల్ని ఎక్కించుకొని కాలేజ్ దగ్గర కానీ స్కూల్ దగ్గర కానీ దించాలి. మైనర్లు డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్ చేస్తే మాత్రం డ్రైవర్ యజమాని ఎవరైతే ఉన్నారో వెహికల్కి వాళ్ళు కూడా ముద్దాయి కింద అవుతారని తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటించి సేఫ్గా ఇంటికి చేరాల్సిందిగా తెలియజేస్తున్నాం.